చివరి కాలంలో వాడు కొడుకో మనవడో ఎవడో ఒకడు చంపేస్తే, అందుకనే రాజులు బహుశా పాపం ఆ గతి పట్టకుండా అడవుల్లోకి వానప్రస్థం అని పేరు పెట్టుకొని వెళ్ళిపోయారు. ఇది వాస్తవమే. ఇప్పుడు పాత జానపద సినిమాలు చూడండి, ప్రతి రాజుకి ఏముంటది? ఒక పనికి మళ్ళీ మంత్రి సేనాధిపతి ఉంటాడు, వాడు పనికి మళ్ళీ చేష్టలు చేస్తాడు, జనం తిరగబడతారు, వాడిని సాగు కొడతాడు, వాడు కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. కాంతారావు సినిమాలన్నీ ఇంతే కదా. ఆ కాంతారావు సినిమాలు అద్భుతం ఈ విషయంలో. ఏది ఈ వర్గ పోరాటం, ఈ రాజులందరూ హిందూ రాజులు. కాంతారావు సినిమాల్లో ఉండే రాజులందరూ హిందూ రాజులు, ఒక ముస్లిం రాజు కూడా అటువంటి వాడు లేదు. మరి అంతటితో పోలిస్తే ఇప్పుడు అమిత్ షా మోడీ మేలా కాదా? మేలేనన్నా? మీరు నన్ను అడుగుతారేమో భయపడి నేనే ముందర మిమ్మల్ని అడిగేసి గోడ లేకుండా పోద్దేమన్నా. ఏమైనా ఇప్పుడు ఏమనుకుంటున్నాం, ఇప్పుడు ఐదు విడతల ఎలక్షన్లు జరిగినాయి, ఏదో మోడీ కూడా దెబ్బతింటా అంట ఆయన ఏదో అనుకుంటా ఉన్నాం. కనీసం అనుకోవడానికి అవకాశం ఉంది, మన చేతిలో ఏదో ఉంది కొంత. ఇంకా కొంత కొంచెం గట్టిగా ఉన్నాడు కానీ అయితే తోసేయచ్చు కూడా. ఏమి ఈ రోజు కాకుండా రేపైనా తోసేస్తారు, అదేం ఖాయం లేదు, ముందరేం కాదు. ఇలా మాట్లాడుకోవడం అనేది గతంలో సాధ్యమా? సాధ్యం కదా, ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, అవునా కాదా? ప్రజాస్వామ్యం అనేది ఒకటి వచ్చి ఇలా చూసినప్పుడు చారిత్రక భౌతికవాదం చెప్పే ఒక అంశం ఏంటంటే చరిత్ర ముందుకు వెళ్ళి తీరుతుంది, చరిత్ర గమనమంతా ముందుకెళ్ళేది. అయితే దానికదే ముందుకెళ్తుంది కదా, ఇంకా మన కింద మనం ఎందుకు ఎదురుండేది? మళ్ళీ మనం పోయి పడుకొని నిద్రపోవచ్చు కదా. అయితే ఆ ముందుకు పోవడము అనే దాంట్లో మానవ ప్రమేయం ఉంటుంది. మిగతా ప్రకృతి మార్పులో ప్రకృతి యొక్క ప్రమేయం ఉండదు. ప్రకృతి వానాకాలం రావాలా, ఇంకా తొందరగా రాలేదేంది, రేపిద్దాం అని చెప్పి దాంట్లో ఏమీ ఎక్కడో ఏదో ఎవరు నడవదు, రావాల్సిందంతే. కానీ చరిత్ర గమనంలో మొత్తం భారత ప్రపంచ చరిత్ర గమనాన్ని కనుక చూసినట్టుగానైతే ఇందులో మేధావి అయిన తెలియగలిగిన ప్రతి మనిషికి పదమూడు వందల యాభై గ్రాముల మెదడు ఉంటుంది. వాడి శరీరానికి వాడి మెదడుకి ఈ రెంటికి కనుక పోలిచి చూస్తే ప్రపోర్షనేట్ గా మానవుడు హైయెస్ట్. ఆ మెదడు కూడా పరిణితి చెందిన మెదడు. వాడు ఇప్పుడు కాదు, ఒక వెయ్యేళ్ల తర్వాత ఏం జరుగుతుందని ఇప్పుడే నిత్యం లేస్తాడు.
అటువంటి మెదడు ఉండి నిరంతరము ఉత్పత్తిలో పాల్గొంటూ క్రియేటివ్గా ఉండేటటువంటి మానవుడు ఈ సమాజపు మార్పులో జోక్యం చేసుకుంటాడు. జోక్యం చేసుకుంటాడు అని అంటే తనకు అనుకూలంగా ఇది మారాలి అని జోక్యం చేసుకుంటాడు. కేవలం కోరుకోవడం కాదు, ప్రయత్నిస్తాడు, పూనుకుంటాడు, ఘర్షణ పడతాడు, గెలుస్తాడు. ఇలా కాకుండా మానవ జాతి అనేటటువంటిది ఉండదు. ఇందు ఇదే చరిత్ర సారం అని చారిత్రక భౌతికవాదం ఉంటుంది. నేను టెక్నికల్ పదాలు వాటిలోకి వీటిల్లోకి పోకుండా చెప్పుకోవచ్చు. అయితే ఒక పాయింట్ కూడా, ఈ చారిత్రక భౌతికవాదం అనేది ఒకటి ఉంది కాబట్టి ఇంకా దీని ప్రకారమే అంతా జరిగిపోద్ది అని అట్లా చెప్పలేదు. ముందు వెనకలు ఉండొచ్చు. ఇప్పుడు బానిసల గురించి ఇందాక వెంకటయ్య మాట్లాడాడు. బానిసలు అమెరికాలోనూ లేకపోతే స్పెయిన్లోనూ గ్రీకుల్లోనూ ఉన్నటువంటి బానిసలు భారతదేశ బానిసలు ఒకటి కాదు. ప్రాచీన భారతదేశంలో బానిస వ్యవస్థ అనే ఒక పుస్తకం కూడా ఉంది, మీరు చదవండి తర్వాత ఎప్పుడైనా, లేదా తెలుసు. ఒకే రూపమైనటువంటి బానిస వ్యవస్థ ప్రపంచమంతా ఉండాలని రూల్ లేదు. సారం బానిసల్లాగా అంటే వాడికి స్వతంత్రత లేదు, యజమాని చెప్పినట్టు చేయడం మినహా అనేదాన్ని బానిసగా అని అనుకుందాం. భారతదేశపు బానిసలకి అక్కడి బానిసలకి తేడా ఏంది? భారతదేశపు బానిసలు అక్కడి బానిసల్లాగా అమ్మేయడం, కొనడం, చంపేయడం, మందలు మందలు తోలుకొచ్చి ఆ వ్యాపారం చేసుకోవడం అనే రూపంలో ఇది జరగలేదు. భారతదేశపు కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ఇక్కడ ఇంకొక రకంగా జరిగింది. అందువల్ల ఇప్పుడు మన అస్పృశ్యులు అనబడేటటువంటి దళితులు, లేకపోతే అడవుల్లో ఉండేటటువంటి గిరిజనులు, ఇలాంటి వాళ్ళందరూ ఆ రోజుల్లో ఊరు బయట ఉండడం, ఆస్తి లేకుండా ఉండడం, చచ్చినట్టు చాకరీ చేయడం, బాంచను దొర కాలు మొక్త అంటూ ఉండడం అనే రూపంలో ఉందే కానీ వాళ్ళందరినీ సామూహికంగా చంపేయడం, వాళ్ళ బిడ్డలు అమ్మేయడం అట్ట ఈ దేశంలో లేదు. లేకపోవడానికి కొన్ని కారణాలు. కానీ ఈ దేశంలో ఉండే దుర్మార్గం కూడా ఈ దేశానికి ఉంది. ఏంటుంది ఈ దేశంలో? నువ్వు పుట్టుకతోనే ఫలాని పని చేయడానికి పుట్టావు, నీకు దేవుడు ఆ విధంగా నిన్ను చేశాడు. ఈ మాట ప్రపంచంలో ఎవడు చెప్పడు, ఈ దేశంలో చెప్పడు. వాడు బానిస, బానిస చేత పని చేయించుకున్నారు, నేను పెత్తందారిని, నువ్వు బలహీనుడివి, నీ చేత నేను చాకరీ చేయించుకున్నానని అన్నారే కానీ అసలు నువ్వు పుట్టిందే మాకు పనిచేయడానికి అనేటటువంటి మాట అసలు ఇక్కడ ఇది ఎవరితో సంబంధం లేకుండా మతంతోనో దేవుడితోనో లింకు పెట్టేయడం అనేటటువంటి దుర్మార్గం ఇండియాలో జరిగింది. ఇది ఇంకొక కోణంలో నుంచి చూస్తే దానికంటే ఒక ఆకు మించింది కూడా. కాబట్టి ఒకే రకమైన బానిస వ్యవస్థ ఉంటుందని మనం చెప్పలేము. పరిస్థితులను బట్టి, ప్రాంతాలను బట్టి, సామాజిక పొందికలను బట్టి, అనేక అనేక చారిత్రక కారణాలను బట్టి రూపంలో మార్పు ఉంటుంది, సారంలో మార్పు ఉండదు. రకరకాల తరహాలు ఉంటాయి తప్ప మొత్తంగా చూస్తే మాత్రం ఒకే రకంగా ఉంటుంది. ఇప్పుడు చాలా ఉంది, దాన్ని ఇప్పుడు నేను లోపలికి పోలేదు. అట్లాగే ఆటోమేటిక్ గా జరిగిపోదు, ఇందాక నేను చెప్పినట్టు మానవ జోక్యం. కాబట్టి రెండోది, ఈ ఇష్యూని ఈ సమాజం ఆ సమాజంగా మారుతుంది అని అంటే నీళ్లు వేడి చేస్తే ఆవిరైపోయినట్టుగా తీసుకోకూడదు. సమాజం మారేదానికి ప్రకృతిలో మార్పుకి చాలా తేడా ఉంది. ఎందుకని సమాజం యొక్క మార్పు వేల సంవత్సరాల క్రమంలో మారుతుంది. ఈరోజు మనం అనుకుంటున్నాం పాతరాతి యుగం కొత్త రాతి యుగం అని. పాతరాతి యుగం ఎన్నేళ్ళు ఉండింది? సుమారు నలభై లక్షల ఏళ్ళు ఉండింది. కొత్త రాతి యుగంలోకి రావడానికి ఎంతకాలం పట్టింది? సుమారు పదివేల ఏళ్లకు పన్నెండు వేల ఏళ్లకు ముందర కొత్త రాతి యుగం వచ్చింది. ఈ రెండు యుగాల మధ్య ఎంత గ్యాప్ ఉంది? నువ్వు చెక్క వేసినట్టు పాత రాతి యుగం నుంచి కొత్త రాతి యుగం రాలే. అలాగే మిగతాది కూడా బానిస వ్యవస్థ రూపుమార్చుకోవడానికి కానీ, లేకుంటే పెట్టుబడిదారి, అసలు ఇప్పుడు మనం పెట్టుబడిదారి వ్యవస్థ ఇంకా ఎందుకు పతనం కాలేదని మనం అనుకుంటున్నాం. ఆ పెట్టుబడిదారి వ్యవస్థ వచ్చి ఎంతకాలం అయింది? పారిశ్రామిక విప్లవము, ఆధునిక సైన్సు వచ్చి ఎంతకాలం అయింది? అంతా కలిసి ఐదు వందలు ఏళ్ళు. మనం మాట్లాడుకుంటున్న చరిత్ర మారాలి మారాలి అని అంటున్నటువంటి సమాజపు వయసు ఎంత? జస్ట్ ఐదు వందల ఏళ్ళు. ఓ బాబు, ఇంత పెద్ద కాలంలో ఈ ఐదు వందల ఏళ్ళు అనేటటువంటిది చాలా చిన్నది. అయితే దీనివల్ల భయం ప్రమాదం కూడా ఉంది. ఓహో, ఐదు వందలు అయితే ఇంకొక ఐదు లక్షల ఏళ్ళ దాకా ఇది మారుదంట, కాబట్టి ఐదు లక్షల ఏళ్ళకి ఇప్పటి నుంచే ఏంది ఈ గొడవ అని అనొచ్చు. అయితే మీరు గమనిస్తే పది లక్షల ఏళ్ళు, నలభై లక్షల ఏళ్ళు పోతరాతి యుగం అని అనుకుంటే నలభై కాకుండా ఇరవై లక్షలు కొత్తరాతి యుగానికి అంతకాలం పట్ల. కొత్తరాతి యుగం మారి వ్యవసాయ యుగంలోకి దీంట్లోకి రావడానికి, ఇనుము యుగంలోకి రావడానికి అంత పట్ల. అంతా కలిసి ఎంత పట్టింది? ఒక ఎనిమిది తొమ్మిది వేల సంవత్సరాలు పట్టింది అంతే. కానీ పోయే కొంది పోయే కొంది సమాజపు మార్పులో వేగం పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అని అంటే మానవుడు ఇంకొంచెం క్రియాశీలి అయ్యి చైతన్యవంతుడు అవుతాడు కాబట్టి మారుతుంది. సోషల్ ఇంజనీరింగ్ ఎప్పుడు వస్తుంది అని అంటే తిరుపతిలో చిలక దర్శనం ఉందా? అంటే వెంకటేశ్వర స్వామి ఉండేటప్పుడు మళ్ళీ చిలకల క్యాంప్ అని సరే, ఆయనకు కూడా చిలక ఆయన సోది చేయించుకున్నాడు కదా పాపం ఆయన కూడా. అంటే చెప్పలేము. కొన్ని పరిస్థితుల్లో పరిస్థితుల్లో తీవ్రమైన వాతావరణం వచ్చినా కూడా చైతన్యము అంతగా లేనప్పుడు స్తబ్దంగా మిగిలిపోవచ్చు. చాలా కాలము అటు ఇటు కాకుండా ముందుకు పోకుండా నిలబడిపోవచ్చు. కొంత వెనక్కు కూడా పోవచ్చు. ఏదో మొత్తం వెనక్కి పోద్దని కాదు, కొంత వెనక్కి కూడా పోవచ్చు. ఇలాంటివి కూడా జరగవచ్చు. అందువల్ల చారిత్రక భౌతాన్ని ఆటోమేటిక్ గా చూడకూడదు. ఇదైన తర్వాత అది వస్తుంది, అదైన తర్వాత వస్తుంది. ఇప్పుడు ఇంకోటి కూడా, ఇప్పుడు ఆ బానిస సమాజం లేకపోతే రాతరిక సమాజం, రాతరిక సమాజం లేకపోతే పెట్టుబడిదారి సమాజం అనుకో, పెట్టుబడిదారి సమాజం రాజరికం గీత గీసినట్టు ఇదొకటి అదొకటి. ఈ రోజు పంతొమ్మిది వందల పదిహేడు వందల యాభై రెండు దాకా ఫలానా ఉండింది, యాభై మూడు నుంచి ఇది ఉండింది, ఎట్టేం లెక్క చెప్పలేదు. ఇలా యుగాలు మారినట్టు అనిపించినా పాత యుగంలో ఈ కొత్త యుగం లక్షణాలు ఉంటాయి, కొత్త యుగంలో పాత యుగం లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు మనము ఈ మధ్య ఒక పెద్ద ఆయన ఒక బుక్ రాసి ఏదో నాతో మాట్లాడుతాను. ఆయన కల్లూరి భాస్కరం అని ఒక ఆయన మన మూలాలు అని బుక్ రాశాడు. అంటే భారతీయులను ఎవరము అనేటటువంటి బుక్ చాలా మంచి పుస్తకం రాశాడు. నేను బాగా ప్రసిద్ధులకు వచ్చింది. అయితే ఏదో ఫోన్ చేసి మాట్లాడుతుంటే నేను ఒక మాట అన్నాను, సార్ భారతీయ సమాజం ఇరవయో శతాబ్దంలోకే రాలేదు సార్ అన్నాడు.
నా అంచనా అది సార్. మరి అంతగా వాడు ఇరవై ఒకటో శతాబ్దంలోకి ఇరవై రెండో శతాబ్దంలోకి పోయినట్టుగా రేపు ఫ్రాన్స్ లాంటి దేశాల్లో ఉంటే మనం ఎక్కడున్నాం? మన ఆలోచనలు ఎక్కడున్నాయి?
ఇరవైకి ముందు ఉంది.
అవునా కాదా? అసలు అమెరికా లాంటి దేశంలోనో లేకుంటే బ్రిటన్ లాంటి దేశంలోనో ఎన్నికలు జరిగితే ఈయన గెలిస్తే పాకిస్తాన్ సంతోషిస్తుందను, ఆయన గెలిస్తే అయోధ్య మీద బుల్డోజర్ పంపిస్తాడను, ఈయన ఎలక్షన్లో మాట్లాడుకోవాల్సిన విషయాలు ఇంకేం లేవా? ఈ ఎబ్బెట్టు కదా. ఈ ఎప్పుడు మాట్లాడుకునేటి? బహుశా ఏదైనా ఒక రెండు వందల యాభై వందల మాట్లాడుకుంటే పనికి వస్తాయేమో లాంటి మతాల గురించి, దేవాలయాల గురించి, వాటిని గురించి ఎప్పుడైనా మాట్లాడుకోవాలి సార్. అసలు రాజ్యాలు దేవాలయాలు కట్టేది ఏంది? చోళుడు కట్టాడంటే అర్థం ఉంది, పల్లవులు కట్టారంటే అర్థం ఉంది, కానీ భారత ప్రభుత్వం దేవాలయం కట్టేది బాబు? భారత ప్రభుత్వ ప్రధానమంత్రి దేవాలయాలు ప్రారంభించడం ఏంది? శంకరాచార్య కొంప ముంచేసి. అవునా కాదా? కాబట్టి మనం ఎక్కడున్నాం? మిగతా అంటే మొత్తం ప్రపంచంలోని ఇంత ఆధునిక సమాజంలో కూడా మనం ఎక్కడో ఉన్నాం, మిగతా వాళ్ళు ఎక్కడో ఉన్నారు. ఇంత గ్యాప్స్ ఉంటాయి. మరి ఇలా ఉన్నప్పుడు ఈ కాలంలోనే మరి పాతకాలంలో మరీ ఉండే అవకాశం ఉంది కదా. అందువల్ల ఏంటనంటే సమాజంలో మార్పు అనేది ఆటోమేటిక్గా స్విచ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే అందరి చేతుల్లోకి డబ్బులు వచ్చేసినట్టుగా రావు. ఇది కొంచెం క్లిష్టమైన వ్యవహారం. దీనికి అనేక ఒడిదుడుకులు ఉంటాయి, అనేక పరిస్థితులు యాడ్ అవుతాయి. ఈ పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని ఎప్పటి పరిస్థితులకు తగినట్టుగా అప్పటి ఆలోచనలు జాగ్రత్తగా చేసి, జనరల్ సూత్రం ఉంది, రెండు వర్గాలు, వర్గాల మధ్య ఘర్షణ, ఈ ఘర్షణ ద్వారానే ప్రపంచంలో మార్పు వస్తుంది అనే సూత్రాన్ని మాత్రం గట్టిగా పట్టుకొని ప్రత్యేకమైన పరిస్థితుల్ని అర్థం చేసుకొని దానికి అప్లై చేసుకొని ముందుకు పోవాలి తప్ప చారిత్రక భౌతికవాదాన్ని కంఠస్థం చేసి ఈ సమాజం మారిపోవాలా మారిపోవాలా మారిపోవాలని అనుకున్నా ఇంకా ఎందుకు మారలేదు అని అనుకున్నా. అందువల్లనే మార్క్సిజం అనేటటువంటిది ఒక సైన్స్. ఇక్కడే స్టకప్ అయిపోయింది, మనం కూడా స్టకప్ అయిపోయినాం. ఇందులో ఏమి స్టకప్ అయిపోవడం అని అంటే ఏంటంటే ప్రపంచం, సమాజం ముందుకు వెళ్ళిపోయింది, నువ్వు ఎక్కడున్నావు? నువ్వు వెనకబడిపోయినావు. నువ్వు దాన్ని అర్థం చేసుకోవడంలో నీ తప్పు, నువ్వు ముందు పడాలా. కాబట్టి మార్క్సిజాన్ని ఉన్న నిర్దిష్టమైన పరిస్థితులకి అన్వయించుకోవడం ఎట్లా, ఆ పరిస్థితులకు తగినట్టుగా ఆ పరిస్థితుల్ని అర్థం చేసుకొని అనేటటువంటిది కీలకం. చారిత్రక భౌతికవాదం కూడా ఆటోమేటిక్ గా సమాజం మారిపోతుంది అని చెప్పదు. అట్ట మనం అర్థం చేసుకోవడం కుదరదు. ఇది ప్రధానంగా నేను చెప్పదలుచుకున్న ఒక భాగం. ఇది చారిత్రక భౌతికవాదానికి సంబంధించి ఇది చాలు అనుకుంటున్నా. మిగతాది కావాలంటే లోపలికి పోతుంది.